ప్రపంచమంతా ఫుట్బాల్ అంటే పడచేస్తుంది. కానీ ఇండియాలో మాత్రం క్రికెట్కే అభిమానులు ఎక్కువ. ఈ నేపథ్యంలో ప్రపంచ ఫుట్బాల్ వేదికపై ఇండియన్ టాలెంట్ ని చూపించేందుకు TV9 network initiative తీసుకుంది. దేశవ్యాప్తంగా 12 నుంచి 14 ఏళ్లలోపు మెరికల్ లాంటి అబ్బాయిలు అమ్మాయిలను గుర్తించి వారికి ఫుట్బాల్లో శిక్షణ ఇప్పించబోతోంది. ఇందుకోసం యూరోప్లోని అత్యుత్తమ ఫుట్బాల్ లీగ్స్, క్లబ్స్, స్పోర్ట్స్ అకాడమీల సాయంతో వారిని పులులుగా తీర్చిదిద్దబోతోంది. ఇందులో భాగంగానే వరల్డ్లోని బిగ్గెస్ట్ ఫుట్బాల్ టాలెంట్ హంట్ ని TV9 network నిర్వహిస్తోంది.
దృష్టి అంతా ఇక్కడే ఉంది, ఎందుకంటే న్యూస్ 9 నిర్వహిస్తోంది ఇండియన్ టైగర్స్ హంట్. ప్రపంచంలోని అతిపెద్ద ఫుట్బాల్ టాలెంట్ హంట్ను డిఎఫ్బి పోకాల్, బుండెస్లిగాతో పాటు యూరోప్లోని అత్యుత్తమ సంస్థల భాగస్వామ్యంతో. ఫ్లైట్ ఎక్కి యూరోప్ చేరుకోండి. ఇండియన్ ఫుట్బాల్ సెంటర్లో అద్భుతంగా తర్ఫీదు పొందిన వారి పోటీ తిలకించడానికి అంతర్జాతీయ లెజెండ్స్ ని కలుసుకుని సూపర్ కప్ ఫైనల్స్ లో గర్వంగా నిలబడండి. www.indiantigersandtigresses.com కు సైన్ అప్ చేయండి మరియు ఫుట్బాల్ ప్రపంచాన్ని చుట్టేయండి.